చాయ్ బాబు, చాయ్ బాబు, రండి బాబు రండి, రండమ్మా రండి, నా చాయ్ తాగండి. ఆడవాళ్ళకైతే ఎర్ర ప్లాస్కోలో పోతానమ్మా, మగవాళ్ళకైతే నల్ల ప్లాస్కోలో పోతానమ్మా. రండమ్మా రండి, రండి బాబు రండి. నా చాయ్ తాగిన తర్వాత కడుపులో చల్లగా ఉంటుంది, గుండెల్లో వేడిగా ఉంటుంది. రండమ్మా రండి.
హలో హలో హలో, గారెలమ్మా గారెలు, గారెలమ్మా గారెలు. నా గారె కొంటే చట్నీ ఫ్రీ, నా చట్నీ కొంటే వడ ఫ్రీ. రావాలమ్మా రావాలి, రావాలి బాబు రావాలి.
ఏ గారెవడ తర్వాత ఏదో అన్నావు కదా,
ఏమన్నాను రా?
గారెవడ తర్వాత ఏదో అన్నావు.
ఏమన్నాను రా? నీ సింగిల్ టీలో నా ఎంగిలి వేడి పెట్ట. గారే వడా గారే వడా అన్నా. మరి ఇంతకీ నువ్వేమన్నావురా? ఆడవాళ్ళకైతేనేమో ఎర్ర ప్లాస్కోనా, మగవాళ్ళకైతేనేమో నల్ల ప్లాస్కో. మరి మరి అరే అటు ఇటు కాని వాళ్ళకి ఏంటో పోస్తావురా టీ?
అటు ఇటుగానే నీలాంటి నిక్కర నారాయణ గాడికి దీంట్లో సగం దాంట్లో సగం కలిపి టీ ఇస్తారా?
రే చాయ్, ఓ ప్లాస్కో టీ పోయా.
ఏంది ప్లాస్కో టీ అడిగావా? ప్లాస్కో టీ నోట్లో పోసుకుంటావా లేక సినిమా చేయించుకుంటావురా?
ఒరే ఒరే, నా తంగేడు చెక్క నేను ఇవ్వమంది ప్లాస్కోని కాదురా, ప్లాస్కోలో టీనే.
ఓహో, ప్లాస్కోలో టీ అడిగావా? సరే పోస్తా ఆగురా.
అరే ఏమిట్రా ఈ టీ ఎలా ఉన్నాయి? వాన కురిసినప్పుడు సూర్యు కింద పడ్డ వాన నీళ్ళలాగా. ఇంతకీ ఈ టీలో గేదె పాలు కలిపావా లేక దున్నపోత పాలు కలిపారా? దున్నపోత.
రే, నీలాంటి నిక్కరనారా గాడికి గాడిద పాలు కాక గేదె పాలు అంచురా.
ఏందిరయ్యా, ఏం చేస్తున్నా?
నన్ను పట్టుకొని ఎరా, నన్ను పట్టుకొని అంత మాట అంటావా నువ్వు? మూతి మీద మీసం లేని పేడు మూతి నాయాలా.
అక్కడేదో అక్కడేదో నిమ్మకాయ పెట్టి నిలబెట్టి మేసం ఉన్నట్టు తెగ బిల్టాపిస్తావేందిరా? ఇంతకు ఈ గాడిలో ఇంట్లో చేసావు లేక బంతుల మీద నుంచి పడేసి ఇస్తురా గురించి ఏరుకొచ్చావురా?
ఒరే ఓరి నీ టిప్పర్ లారీని బెంజ్ లారీతో కొట్టా, నా గారెలను పట్టుకొని అంత మాట అంటావా?
ఏందిరయ్యా?
మూతి మీద ఒక్కసారి నా సిల్లి గారి నీ నోట్లో పెట్టుకున్నావంటే అంతేరా, ఈ జన్మలో మర్చిపోవు.
వచ్చిందండి.
ఇందాక నుంచి ఎలిగి చచ్చిన వాసన వస్తుంది అనుకున్నారా? ఎక్కడి నుంచో అనుకున్నా, ఈ గాడికి వచ్చిన మాట.
అబ్బా, మరి టీ ఏమైనా తాజ్మహల్ టీ పొడిలాగా సువాసన విరదలుతుందనుకున్నావంట్రా? కుడితిలో ముంచుకొచ్చిన కుడితి నీళ్ళలా ఉన్నాయిరా, ఒకటే కంపు.
నా టీ తాగిన తర్వాత నయనతార మార్నింగ్ వాకింగ్ మొదలు పెట్టేదిరా. నా టీలో ఉండే టేస్ట్ చూసి కప్పులు కప్పులు తాగేది.
ఉందో పోయిందో. మరి నా గారెలంటే ఏమనుకున్నావురా నువ్వు? ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అనుష్క నా గారెలు అరడజను తినాల్సిందేరా. శృతిహాసన్కి షూటింగ్ గ్యాప్ వస్తే ఫోన్ చేసి మరీ నా గారెలు తెప్పించుకొని తింటుందిరా. నువ్వెంతరా మూతి మీద మీసం లేని నాయాల.
అబ్బా, అక్కడేదో నీకు నిమ్మకాయ పెట్టి నిలబెట్టినట్టు మేసం ఉన్నట్టు ఒక పెస్తావేంద్రా?
వచ్చిందండి వయ్యారి.
వచ్చిందిరా నా తమన్నా. తాగుతావా నా టీయా?
ఒరే ఒరే, ఇదిగో అమ్మాయి, నా గారె తింటావా?
ఇదిగో అమ్మా, మాధురి దీక్షలాగా ఇట్లా మాట్లాడకుండా ముసిముసి నవ్వులు నవ్వుతావేందమ్మా? ఆడి జోలో కచ్చి, నా జోలో కచ్చిపు. ఆడు వడ కావాలా, నా టీ కావాలా?
ఇదిగో అమ్మాయి, ఆడు టీలో ఏముంది, నా గారెలో ఉంది మంచి పట్టు. ఒక్కసారి తిన్నావంటే నన్ను మర్చిపోవు, నా గారెని మర్చిపోవు.
ఇదిగో అమ్మా, ఆడి గాడిలో ఉందమ్మా, ఉత్త సాయిపప్పే. నా టీలో ఉంది మసాలా ఘాటు పడి ఒక్కసారి తాగామంటే నీకు నసనసాలు ఎక్కిద్ది.
ఒరే, నన్నేమైనా అంటే అన్నావు గాని నా గారెలు అంటే మతికి నిన్ను ఊరుకునేది లేదు. నా వడంటే ఏమనుకున్నావురా? All India super star Rajinikanth మెచ్చుకున్న వడరా నాది.
నా టీ అంటే ఏమనుకున్నారా? నాకు అమితాబ్ బచ్చన్ నాకు అవార్డు, నా టీకే నువ్వు అమితాబ్ బచ్చన్ నాకు అవార్డులు ఇచ్చారా? నా టీకి నువ్వు వంక పెడతావా?
ఆపరాని తంగేడు చెక్క వారం.
ఆపరా నీ నులక మంచం వ్యాపారం.
అరే అరే, మన ఇద్దరం తన్నుకోవడమేనా లేక ఈ పిల్ల పని చూసేది ఏమైనా ఉందా?
ఇదిగో అమ్మా, నాది చూస్తావా లేక నీది చూపిస్తావా?
రే రే రేయ్ ఏందిరా మిమ్మల్ని చూపించేది, మనం చూసేది తలతక్క యాదవా.
చీపెట్టమంది, చీపెట్టమంది. అమ్మాయి డాన్స్ రా, నువ్వేదో అనుకోని అపార్థం చేసుకుంటున్నావురా బాబు.
ఓహో అబ్బా నవ్వేంద్ర నా మళ్ళీ చెండు.
వచ్చిందండి వయ్యారి.
నచ్చిందిరా నా కాలు పిండు.
ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా మన పాట?
బాబు నాయనా హరికృష్ణ, తగులుకోండి తగులుకోండి, తగులుకో తగులుకో తగులుకో. రావాలి రావాలి. వామ్మో వచ్చేసింది.
ఏం పిల్ల?
పొయ్యి మీద పులుసెట్టి, పొయ్యి కింద పిడకెట్టి, ఓ మావా! పొయ్యి మీద పులుసెట్టి, పొయ్యి కింద పిడకెట్టి, పులుసు మరిగేదాకా సరసమాడిపోయాడే. బావొస్తే మావొస్తే నమస్తే,
వచ్చేస్తా, మెచ్చేస్తా, అల్లేస్తా, గిల్లేస్తా,
ఆకిస్తా వక్కిస్తా తోడొస్తే,
తోడొస్తా, కీదిస్తా, వెళ్ళాలి ఒగ్గేస్తా,
చింతామణి చిక్కాలే చూపిస్తా రావయ్యా,
పాలపుంతలో తాళాలు.
సోకు సంతలో తాళాలు.
దంచవే మేనత్త కూతురా, దంచవే నా గుండెల దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. దంచవే మేనత్త కూతురా, ఒట్టు దంచవే నా గుండెల ధర. దంచవే మేనత్త కూతురా, ఒట్టు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు, తప్పి పుట్టిన కాస్త నొప్పి పెట్టిన ఆగకుండా ఆపకుండా తుమ్మకుండా కమ్మకుండా దంచవే మేనత్త కూతురా, ఒట్టు దంచవే నా గుండెల ధర. గంప కింద కోడి పెట్ట, బండి కింద బాతు పెట్ట, అమ్మడా అమ్మడా.
గంపలోన కంది పప్పు, గంప కింద కంది పప్పు, పిల్లడా పిల్లడా.
ఓ పోరి నా పాను సుపారి.
రాజా జ జ జ బాబీ రాజా జ జ జ జ.
రాజా రాజా నా మన్మథ రాజా,
E song mixed by DJ
నీకై వేచిన రోజా, ఒడిలో చేర్చుకో రాజా.
Chandra.
స్టార్ట్ అయిందిరా బాబు కారు.
విప్పిందిరా బాబు నోరు. ఎక్కడికి వెళదాం?
ఏమో నీ ఇష్టం, ఎక్కడ పడితే అక్కడికి వెళదాం.
సినిమాకి వెళదామా?
ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
బీచ్కి వెళదామా?
ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
పోనీ హోటల్కి వెళదామా?
ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
ఇష్టం ఇష్టం అంటున్నావు, మరి ఎక్కడికి రానంటున్నావు?
పోనీ మీ ఇంటికి పోదాం.
అయ్యో, నా పెళ్ళాం ఉంది.
అయితే మా ఇంటికి పోదాం.
ఏ, మీ ఆయన లేడా?
ఆహా.
నీ బ్రదరు లేడా?
ఆహా.
నీ లవరు లేడా?
ఆహా.
ఇంకెవరు లేరా?
ఆహా.
అయితే సరే, మీ ఇంటికొచ్చైనా నీ చెయ్యి పట్టైనా కోరింది కొట్టైనా.
వెంట వస్తే ఇంటికొస్తే లడ్డిస్తా, లస్కిస్తా, గంప కింద కోడిస్తా, కోడి పెట్టిన గుడ్డిస్తా. ఏం కావాలి? ఇంకేం కావాలి? నీకేం కావాలి? ముద్దులు కావాలేనా, మురిపాలు కావాలేనా, ముద్దులు కావాలేనా, మురిపాలు కావాలేనా, మొత్తం కావాలేనా బుజ్జి నాయనా, మొత్తం కావాలేనా బుజ్జి నాయనా.
ఆహు ఆహు.
ఆహు ఆహు.
ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావే వయ్యారి.
లా లా లా.
ఆ ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావే వయ్యారి.
చలమయ్యా వస్తాను ఆ పైన చూస్తాను, చలమయ్యా వస్తాను ఆ పైన చూస్తాను, తొందర పడితే లాభం లేదయ్యా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వానజాడ ఆడింది వయ్యారంగా, నీళ్ళు పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని తార విడిచి ఒళ్ళు మరిచి వానజాడ ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా.
బాడీ బంపరుగున్నావే నా వెంకటలక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నావే. నీ బాడీ బంపరుగున్నావే నా వెంకటలక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నావే. గులాబీ రంగు పెదాలు రెండు సవాలు చేస్తున్నాయి, నిఖారసైన రకాలు ఏవో సరేను అంటున్నాయి. అదేదో సూది ముందు ఎక్కినట్టు ఆగమవుతుంది, నరాలు వేడి పుట్టి గోలు పెట్టి ఆగనంటుంది. నీ బాడీ, నీ బాడీ, నీ బాడీ, నీ బాడీ, నీ బాడీ బంపరుగున్నావే నా వెంకటలక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నావే. నీ బాడీ బంపరుగున్నావే నా వెంకటలక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నావే.
చుమ్ చుమారే చుమ్ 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 చుమారే దుమ్ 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 జంటకొస్తే నీదే బబుల్ గమ్, ఇంటికి వస్తే ఇస్తా బ్రెడ్ జామ్. జాజి మల్లి మేరా నామ్, జాడతనమే మేరా కామ్, జాము రేయి చేస్తా ట్రాఫిక్ జామ్, ఆపై తలపై రాస్తా చెండు బామ్.